కోనసీమ తిరుమలగా పేరు పొందిన వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి శాసనమండలి మాజీ డిప్యూటీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం కొత్తపేట నుండి నడుచుకుంటూ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి వచ్చి మ్రొక్కు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తాను అనారోగ్యంగా ఉన్నప్పుడు తన ఆరోగ్యం బాగుపడితే స్వామివారి ఆలయానికి నడుచుకుంటూ వచ్చి తన మొక్కు తీర్చుకుంటానని అనుకున్నానని, అలాగే తన ఆరోగ్యం పూర్తిగా బాగుపడటం వల్ల తన మొక్కు తీర్చుకుంటున్నానని తెలిపారు. భక్తుల కోరిన కోరికలు తీర్చే వాడపల్లి వెంకన్నకు రోజురోజుకు భక్తులు తాకిడి పెరుగుతుందని, ఇదే స్వామి వారి మీద ప్రజలకున్న అచంచలమైన విశ్వాసమని, వచ్చిన ప్రతి భక్తునికి తమ కోరికలు నెరవేరుతున్నాయి కాబట్టే లక్షలాది మంది భక్తులు ఈ దేవాలయాన్ని సందర్శిస్తున్నారని ఆయన అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు శనివారం రోజున కలియుగ దైవం కోనసీమ దైవం వెంకటేశ్వర స్వామి వాడపల్లి వచ్చి దర్శనం చేసుకోవడం ఇది నా అదృష్టంగాను పూర్వజన్మ సుకృతంగాను భావిస్తున్నాను. ఈవేళ ఈ శనివారం రోజుని ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చి ఏడు వారాలు ఏడు సార్లు గుడి చుట్టూ తిరిగి మొక్కులు మొక్కుకుంటే ఆ మొక్కులు తీరుతాయని ఒక పూర్తి నమ్మకంతో భక్తులు ఉన్నారు. ఇది యథార్థం. అందుకోసమే ఇవాళ ప్రత్యక్షంగా చూస్తున్నాం. మరి ఎంత వాడపల్లి ఈ వెంకటేశ్వర స్వామి కోనసీమ మరి దైవమైనటువంటి కోనసీమ తిరుపతిగా పేరుగరించినటువంటి ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ గురించి ఆలోచిస్తే రోజు రోజుకి పెరిగిపోతుంది భక్తుల ఆదరణ, అంటే నమ్మకం పెరిగిపోతుంది, భక్తి పెరుగుతుంది. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. నాకు ఆరోగ్యం బాగుండనప్పుడు నేను కొత్తపేట నుంచి నడిచి వచ్చి దర్శనం చేసుకుంటానని మొక్కుకున్నాను. నాకు ఆరోగ్యం ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల నాకు ఆరోగ్యం సంపూర్ణంగా ఉంది. నేను బైపాస్ ఆపరేషన్ చేయించుకున్నాను, సక్సెస్ఫుల్గా ఆరోగ్యంగా ఉంది. అందుకోసమే నేను అనుకున్నట్లుగా కొత్తపేట నుంచి సుమారు పద్దెనిమిది కిలోమీటర్లు పాదయాత్ర చేసి స్వామిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉంది.
కోటి బ్రహ్మాండ నాయక గోవింద, ఆనంద స్వరూప గోవింద, కోనసీమ స్వరూప గోవింద.
మరిన్ని వార్తలు కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
TV nine M.